హాయ్ అండి, welcome to our channel. A P volunteers చలో విజయవాడ అని పిలుపునిచ్చారు. ఈ వివరాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మీరు ప్రతి వీడియోను కూడా, ఏపీకి సంబంధించిన ప్రతి వీడియోను కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. వాలంటీర్ల అరెస్టు ఈ వివరాల్లోకి వెళ్ళినట్టయితే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని నిరసనలకు సిద్ధమైంది ఏపీ వాలంటీర్స్ అసోసియేషను. వాలంటీర్స్ నిరసనలకు అనుమతి లేదంటున్నారు పోలీసులు. వాలంటీర్స్కు నోటీస్ నోటీసులు జారీ చేస్తున్నారు. నిబంధనలను అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారండి. రాష్ట్రంలో ఉన్న జిల్లాల వారీగా ఉన్న వాలంటీర్స్ చలో విజయవాడ అని చెప్పేసి విజయవాడకు తరలి వస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను, అంటే ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్స్ని కొనసాగిస్తాము, వాళ్ళ వారి యొక్క జీతం కూడా పెంచుతామని చెప్పేసి ఎన్నికల సమయంలో హామీలు అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు మన జూలై ఫస్ట్న వాలంటీర్స్ సంబంధించి వాళ్ళు పెన్షన్లు అయితే పంపిణీ చేయాలి కదా. సో అవి వచ్చేసి వాళ్ళని పక్కన పెట్టి సచివాలయం సిబ్బంది చేత పెన్షన్లు పంపిణీ అయితే చేశారు. అయితే ఇప్పుడు వాలంటీర్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ప్రభుత్వం నుంచి లేదనమాట. సో దీనికి సంబంధించి ఈ వాలంటీర్స్, ఏపీకి సంబంధించిన వాలంటీర్స్ అందరూ కూడా విజయవాడకు అయితే తరలి వస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని చెప్పేసి వాలంటీర్స్ నిరసనలు అయితే వ్యక్తం చేస్తున్నారు.